hi అండి, welcome back our channel Jeevanajyothi vodarevuvlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు? నేను చాలా బాగున్నాను. చూస్తున్నారు కదా, పనసకాయ అనమాట. మేమైతే పనసకాయ అటు సైడు మా తుని సైడు కొంచెం తక్కువ కాస్ట్లో వస్తుందని చెప్పేసి తెప్పించుకున్నాం అనమాట. అయితే దాని గురించి అసలు ఏం తెలియదు, అంటే అది బాగా పండిపోయిందని చెప్పేసి మేమైతే కోసేసాము. తీరా చాలా కష్టపడి కోసాం అనమాట. చాలా ఎగ్జైట్మెంట్గా, అంటే పనసకాయ నాకు చాలా ఇష్టం. ఇక్కడ 1, 2 పిక్కలు ఉంటాయి కదా, అది తొనలు అంటారు కదా, అది 20 రూపీస్కి 3 అలా ఇచ్చేవాళ్ళు అనమాట. ఇంకా అక్కడి నుంచి కాయ ఇంక వచ్చేవాళ్ళు ఉంటే వాళ్ళతోనే తెప్పించుకున్నాం. ఇంకా చాలా ఎగ్జైట్మెంట్గా చాలా కష్టపడి అయితే కోసాం. కానీ ఈ కాయ కొన్న తర్వాత దీని గురించి మనకు తెలిసి ఉండాలన్నమాట, అది పండిందా లేదా అనేది. మేమైతే ఇంకా కాయ ఎలా ఉంది కదా పండిపోద్దులే అని చెప్పేసి మేమైతే కోసేస్తున్నాము. ఎలా ఉందో చూడాలి. చూస్తున్నారు కదా, చాలా రాసే కాయ కోసేటప్పుడు మాత్రం కత్తి ఉంటుంది కదా, దానికి చేతులకి ఆయిల్ బాగా అప్లై చేసుకోవాలి. లేదంటే దానికి జిగుడు జిగుడుగా ఉంటుంది కదా, అది బాగా అంటుకుపోయి రాదనమాట. చూడండి కాయ అయితే ఇంకా ఏదోలా కష్టపడి అయితే ఇంకా మా వారు కోస్తున్నారు. అసలు ఎలా ఉందో చాలా ఎగ్జైట్మెంట్గా అయితే మేమైతే అసలు ఇంకేముంది కాయ కోసుకుని మొత్తం తినేద్దాం, అసలు దాని స్మెల్కే మనం ఫిదా అయిపోతాం అనమాట, అంత బాగుంటుంది. చాలా కష్టపడుతున్నాడు చూసారా, ఆయిల్ రాసుకున్నా సరే ఎలా అంటుకుపోతుందో. ఆయిల్ బాగా అప్లై చేసుకోవాలి, అప్పుడే బాగా ఇంకా చేతికి అంటుకోకుండా ఉంటుంది. అరే అసలు చూసారా, ఈ కాయ కోసినప్పుడు అసలు ఎంతరికని కోసం తీరా చేత కాయ పండలేదు, తెలియలేదు మాకు అసలు. అబ్బా ఏం చేయాలి, కాయ పండలేదు కదా అని ఇంకా పడేయాలా అని అనుకున్నా. సరే పిక్కల వరకైనా తీసుకుని ఉడకబెట్టుకుందాం అనుకున్నాం. కానీ ఎవరో చెప్పారనమాట, అది అలాగే కట్టేసి గోన్లో పెట్టేస్తే బాగుంటుందంటే నేను అలా చేసాము. చేసి చూస్తే బాగానే వచ్చింది. ఆల్రెడీ వాడు కోసేసాను, బాగానే ఉంది. ఇది రెండోదనమాట, వీడియో తీయడం మర్చిపోయాను. పచ్చిగా ఉందని పడేయకండి. ఏం చేస్తారంటే ఎలాగైతే కోసారో అలాగే కట్టేసి మీరు ఎందులోన్నా గాలి తగలకుండా పెట్టేసినా పండిపోతుంది. ఇదిగో చూడండి, నేను ఒక హాఫ్ కోసానని చెప్పాను కదా, దాని పిక్కలు అనమాట. మరీ అంతగా ఉండకపోయినా బాగానే ఉంటుంది తినడానికి. మిగతా హాఫ్ సరే బాగా పండుతుందేమో అని మరలా అది మరలా కట్టి పెట్టేశాను. చాలా ఇష్టంగా తెప్పించుకున్నాం. అసలు ఒకేసారి చాలా బాధ అనిపించింది అనమాట. సరేలే ఇంకా దేన్ని ఇష్టపడకూడదని అనిపించింది. ముందుగా తెలుసుకోవాలన్నమాట, ఆ కాయ ఎలా ఉంటే పండుతుంది, ఏంటి ఎప్పుడు కోసుకోవాలని తెలిస్తే మనం ఆ కాయ కోసుకొని కొనుక్కొని తెచ్చుకొని కోసుకోవాలి. పర్లేదు తినడానికైతే బాగానే ఉంది. ఇంకా పిక్కలు ఉంటాయి కదా, ఆ పిక్కలు అయితే నేను ఉడకబెట్టేసాను.
చాలా బాగుంటుంది. ఈ పిక్కలతో కూర కూడా వండుకోవచ్చు. నేనైతే కూర చేయలేదు ఈసారి, ఇంకా ఉడకబెట్టుకున్నాను అనమాట. ఉడకబెట్టుకుని ఇంకా తొనలతో ఎలాగో ఇంకా సాటిస్ఫై అవ్వలేదు కదా, ఇంకా వేస్ట్ చేయకుండా ఏదో అలా కానించేస్తాను అనమాట. మీరు కూడా ఎప్పుడైనా అలాంటి కాయలు తెచ్చుకున్నప్పుడు ముందు చూడండి, అది పండిందో లేదో తెలుసుకున్న తర్వాతే కొయ్యండి, లేదంటే అసలు మనీ వేస్ట్, అసలు బాగోదనమాట. పిక్కలు అయితే బాగున్నాయి, అవి కూడా తొనలు కూడా బాగానే ఉన్నాయి, మరి అంత స్వీట్గా లేవన్నమాట. అదేనండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.